బద్రీరాజు ప్రీతం.
బద్రీరాజు ప్రీతం గారు, ఈ బాలుడు ఒక చిన్న వయసు నుంచి క్రమశిక్షణగా జీవిస్తూ, తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తూ, చదువుకున్న పాఠశాలకు, కాలేజీకి గొప్ప కీర్తిని సాధించారు. ఈ బాబు ఎంసెట్, మన ఆంధ్రప్రదేశ్ ఎంసెట్లో స్టేట్ టెన్త్ ర్యాంక్ సాధించారు. తెలంగాణ ఎంసెట్లో ట్వంటీ నైన్ ర్యాంక్ సాధించారు. జేఈ మెయిన్స్లో వన్ ట్వంటీ ఫోర్ ర్యాంక్ సాధించారు. అడ్వాన్స్లో టూ థర్టీ నైన్ ర్యాంక్ సాధించారు. ఈ విధంగా ఈ బాబు మన కందుకూరు పేరు ప్రతిష్టలను, కందుకూరు పుర ప్రజల యొక్క గర్వకారణంగా ఈ పిల్లవాడు సాధించినటువంటి గొప్ప విజయం, విద్యా బుద్ధులలో ఈ పిల్లవాడు ఉన్నత స్థితికి ఎదగడం చూసి మా కందుకూరు నగర ప్రజలము, ఆర్యవైశ్యులము ఎంతో సంతోషించి ముందుకు వచ్చి చక్కగా సన్మానించి అభినందిస్తున్నాము. ఈ విద్యార్థిని ఆదర్శంగా తీసుకుంటూ తక్కిన తోటి విద్యార్థులు కూడా, మన కందుకూరు ప్రజల యొక్క పిల్లలు కూడా మంచి భవిష్యత్తును సాధించాలని ఆశిస్తూ అభినందిస్తున్నాము.